ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అలా చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అని హరీష్ రావు అన్నారు. సో ఏం చేస్తే ఏంటి అనేది వివరాల్లోకి చూద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మీ సపోర్ట్ అనేది మాకు కావాలి. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే ఆగస్టు పదిహేనులోగా కాంగ్రెస్ రుణమాఫీ చేస్తే తాను ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తానని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. ఒకవేళ రుణమాఫీ చేయకుంటే సీఎం పదవికి మీరు రాజీనామా చేస్తారా అంటూ రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. సంగారెడ్డిలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో హరీష్ రావు మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాల్ సవాల్ను నేను స్వీకరిస్తూ అధికార పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చేలా చేసే బాధ్యత విపక్ష పార్టీగా మాపై ఉంది. ఎల్లుండి అసెంబ్లీ ముందు ఉన్న అమరవీరుల స్తూపం వద్దకు నేను వస్తాను. ఆగస్టు పదిహేను లోపు మీరు ఇచ్చిన అన్ని గ్యారంటీలు అమలు చేస్తామని ప్రమాణం చేయాలి. ఆగస్టు పదిహేనులోగా పూర్తిగా రుణమాఫీ చేయాలి. ఒకవేళ మీరు రుణమాఫీ చేస్తే నేను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, మళ్ళీ బై ఎలక్షన్లు కూడా నిలబడను. రుణమాఫీ చేయకపోతే మీరు సీఎం పదవికి రాజీనామా చేస్తారా అని హరీష్ రావు ప్రశ్నించారు. నూట ఇరవై రోజులు గడిచినా కూడా మీ గ్యారంటీలు ఏమయ్యాయని నిలదీశారు. మహాలక్ష్మి పథకంలో మహిళలకు రెండు వేల ఐదు వందలు ఎందుకు ఇవ్వలేదని, రైతులకు ఎకరానికి రైతు బంధు పదిహేను వేలు ఎందుకు ఇవ్వలేదని, ధాన్యానికి ఐదు వందలు బోనస్ ఏదని, నిరుద్యోగులకు భృతి ఎక్కడుందని ప్రశ్నించారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thank you.